రెండు వందల సంవత్సరాల క్రితం జ్యోతిరావు పూలే గారు అప్పుడు మరి ఎంతో వర్ణ వ్యవస్థ కానీ ఎంతో కఠినంగా ఉండేది. మరి అప్పుడే చదువు యొక్క ఇంపార్టెన్స్ చెప్పారు. చదువుతోనే ఈ ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు అని చెప్పారు, మీ అందరికీ తెలుసు. ప్రథమంగా గర్ల్స్ కి స్కూల్ స్టార్ట్ చేశారు. వారి యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే గారు, మరి వారు కూడా చాలా సంఘ సంస్కర్త, స్త్రీల యొక్క అభివృద్ధికి చాలా కృషి చేశారు. మరి జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో ఎయిటీన్ ట్వంటీ సెవెన్ నాడు జన్మించారు. దాదాపు అరవై మూడు సంవత్సరాలే జీవితకాలం మరి జీవించి ఉన్నారు. అంత చిన్న వయసులో కూడా మరి ఎంతో పేరు ప్రఖ్యాతులు, అంటే మరి రమేష్ గారు చెప్పినట్టుగా మహాత్మా అనే బిరుదు సాధించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి గొప్పతనం గురించి, వారి ఆశయాల గురించి, వారి సమాజం మీద ఉన్న అవగాహన గురించి, ముఖ్యంగా వీరందరూ మాట్లాడిన అలాగే వారి చరిత్ర చూసినా కానీ వారికి ముఖ్యంగా సమాజం మీద ప్రతి ఒక్కరికి ఎంత బాధ్యత ఉండాలన్నది వారిని చూసి మనం నేర్చుకోవచ్చు. సమాజంలో ఉన్న అసమానతల మీద, ముఖ్యంగా కుల వివక్ష పైన, మరీ ముఖ్యంగా మహిళల అభ్యున్నతికై వారు ఎంతగానో పోరాడారు వారి జీవిత కాలంలో. అలాగే మహిళల వారి యొక్క చదువుకై ముఖ్యంగా ప్రత్యేక స్కూల్ కూడా వారు స్థాపించడం జరిగింది. ఆ కాలంలోనే దాదాపు రెండు వందల సంవత్సరం క్రితం వారు పుట్టి ఆ కాలంలోనే సంఘం గురించి ఇంత చక్కటి అవగాహనతో, సంఘంలో ఎలాంటి అసమానత ఉండకూడదని ఆ కాలంలోనే వారు ఎంతో ఉద్యమించి సంఘం గురించి అహర్నిశలు కృషి చేశారు. నిజంగా వారి ఆశయాలన్నీ, వారు చేసినవన్నీ కూడా మనకు స్ఫూర్తిదాయకం. మనకు కూడా సంఘం మీద, సమాజం మీద ఎంతో బాధ్యతగా ఉంది.
మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా బీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన సింగరేణి సంస్థ ఈరోజు అఫీషియల్ గా నిన్న రాత్రి సుమారు ఎనిమిది గంటలకు డిక్లేర్ చేసి ఈ అఫీషియల్ ఫంక్షన్ చేయండి అని చెప్పేసి మనకు ఆదేశాలు రావడం, గౌరవ సిఎన్ఎండి గారు కూడా మన అసోసియేషన్ తరఫున మా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ సహకరించినటువంటి జిఎం గారు ప్లస్ శ్యామ్ సుందర్ గారు, కన్వీనర్ గారు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న బీసీ అసోసియేషన్ మెంబర్స్ కూడా చాలా మంది రెండు రోజులు కూడా మేము అందరం కలిసి కూడా మన ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో నిన్న ఒక అఫీషియల్ కాకుండా మనమైతే చేయాలి పూలే గారి జయంతి ఉత్సవాలు బీసీ తరఫున అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి నిన్న పొద్దున కూడా కార్యక్రమం జరిగింది.